దేశాన్ని రక్షించేది జవాన్ అయితే దేశాన్ని బ్రతికించేది రైతు. దేశ రక్షణ కోసం రాత్రింబవళ్ళు శ్రమిస్తూ కంటికి కులుకు లేకుండా భుజాన గన్ను పెట్టుకుని నేనున్నానంటూ దేశ ప్రజలకు ధైర్యం ఇచ్చేవాడే జవాన్. నా దేశ ప్రజలు ఆరోగ్యంగా ఉండాలి అంటూ తన భుజాలపై నాగలి మోస్తూ పంట సాగు చేసేవాడు రైతు. అందుకే జై జవాన్ జై కిసాన్ అని అంటారు.
ఓకే.
ఈ ఇద్దరు కూడా దేశానికి వెన్నెముక లాంటివారు అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే దేశ రక్షణ కోసం పద్దెనిమిదేళ్ల పాటు బార్డర్లో గన్ను పట్టి జై జవాన్ అనిపించుకున్న ఇతడు తన సొంత గ్రామంలో రైతుగా మారి జై కిసాన్ అంటూ
మేము అక్కడే ఉండేసరికి గోదావరిఖనిలో
హ్మ్.
దేశభక్తిని చాటుతూ ఎందరికో ఆదర్శంగా నిలుస్తున్నాడు.
చూసిన వాళ్ళు ఎవరు లేరు అన్నట్టు.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని ప్రాంతానికి చెందిన ఎలవేన సింగ్ దేశ సైనికుడిగా పనిచేయాలనే తాపత్రయంతో కష్టపడి రెండు వేల నాలుగులో ఆర్మీలో ఉద్యోగం సాధించాడు. పద్దెనిమిదేళ్ల పాటు హవాల్దార్గా ఆర్మీలో ఉద్యోగం చేసి మంచి పేరు ప్రఖ్యాతలు పొందిన శంకర్ పద్దెనిమిదేళ్ల తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో రిటైర్డ్ అయ్యాడు. ఉద్యోగ విరమణ తర్వాత బెనిఫిట్స్లో భాగంగా శంకర్కి ఎక్స్కి సెక్యూరిటీ సూపర్వైజర్గా ఉద్యోగం వచ్చినా చేయడం ఇష్టం లేక రైతుగా మారాడు. జిల్లాలోని గొల్లపల్లి గ్రామంలో తన మూడు ఎకరాల వ్యవసాయ భూమిలో మునగ సాగు చేస్తూ అందులోనే అంత అంతర్ పంటగా బంతిపూల సాగు చేస్తున్నాడు శంకర్.
నమస్తే అండి, జై జవాన్ జై కిసాన్. నా పేరు శంకర్ ఐలవేని. నేను ఆర్మీ రిటైర్డ్. ఆర్మీలో పద్దెనిమిది సంవత్సరాలు సర్వీస్ చేసి రిటైర్మెంట్ తీసుకున్నాను. రిటైర్మెంట్ తీసుకున్నాక మాది వచ్చేసి నేను పుట్టి పెరిగింది గోదావరిఖని. గోదావరిఖనిలో ఆఫ్టర్ రిటైర్మెంట్ తర్వాత నేను అక్కడ సెక్యూరిటీ సెక్యూరిటీ గార్డ్ జాబ్ చేశాను ఎన్టీపీసీ బిహెచ్ఎల్లో. నాకు ఆ సెక్యూరిటీ గార్డ్ జాబ్ నచ్చకపోయేసరికి నేను ఏం చేశానంటే వ్యవసాయానికి, నాకు చిన్నప్పటి నుండి వ్యవసాయం చాలా ఇష్టము, వ్యవసాయం వైపు మొగ్గు చూపాను.
బార్డర్లో గన్నులు పట్టిన చేతులు ప్రస్తుతం వ్యవసాయ క్షేత్రంలో పనిముట్లతో చేనులో సాగు చేస్తున్నాయి. ప్రతిరోజు ఉదయం ఐదు గంటలకే పొలానికి చేరుకొని ఎలాంటి కూలీ రైతుల సహాయం లేకుండా కేవలం తన భార్య పద్మ సహకారంతో మునగ సాగుతో పాటు బంతిపూల సాగు చేస్తున్నాడు శంకర్. ప్రతిరోజు మూడు నుండి నాలుగు గంటల పాటు శ్రమిస్తూ ఎలాంటి మందులు వాడకుండా సాగు విధానంలో అధిక లాభాలు పొందుతూ ఆ గ్రామ రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నాడు. అయితే చిన్న వయసు నుండే ఆర్మీలో ఉద్యోగం చేయాలనే తపనతో ఉద్యోగం సాధించి దేశ సైనికుడిగా పద్దెనిమిదేళ్లుగా సేవ చేసి రిటైర్డ్ తర్వాత రైతుగా మారి తన సాగును
హ్మ్. అవును.
మేము అక్కడే ఉండేసరికి గోదావరిఖనిలో
తానే సొంతంగా చేసుకుంటూ ఎలాంటి మందులు లేకుండా
హ్మ్.
చూసిన వాళ్ళు ఎవరు లేరు అన్నట్టు.
ఆర్గానిక్ పద్ధతిలో సాగు చేస్తూ ఎంతో మంది రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నాడు.
హ్మ్.
రైతులు ప్రస్తుతం చేస్తున్న సాగు విధానాలను పూర్తిగా ఆర్గానిక్ పద్ధతిలో పండించే విధంగా కృషి చేసేందుకు జవానులు అంతా కలిసి స్థాపించిన Shri Venkateswara cooperative agro processing ఆర్గనైజేషన్లో ఉమ్మడి జిల్లాకు ఎగ్జిక్యూటివ్గా బాధ్యతలు వహిస్తూ ప్రతిరోజు రైతులకు పంట సాగు, ప్రకృతి వ్యవసాయంపై అవగాహన కల్పిస్తున్నాడు.
నేను జవాన్గా వర్క్ చేసినప్పుడు ఆ కష్టం ఎంత ఉందో ఇప్పుడు రైతుగా పనిచేస్తున్నప్పుడు కూడా అంతే కష్టంగా ఉంది. అంటే దేశానికి ఇద్దరు ఒక రెండు కళ్ళలాగా వెన్నుముకలాగా పనిచేస్తున్నారు. అంటే రైతు మరియు జవాన్ వీళ్ళిద్దరు దేశానికి చాలా ముఖ్యమైన వ్యక్తులు. వాళ్ళు సంతోషంగా ఉండాలని చెప్పేసి మేము ఎప్పుడు కోరుకుంటాం దేవుణ్ణి. జై జవాన్, జై కిసాన్.
మా సార్ ఆర్మీలో చేసినప్పుడు నాకు ఇద్దరు అమ్మాయిలు. అంటే చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశాను సార్. తను అక్కడ అక్కడ కష్టపడ్డాడు. నేను ఇక్కడ అంటే మా సారు జవాన్గా అక్కడ దేశానికి సేవ చేయడానికి చాలా కష్టపడ్డాడు. అది ఎంత కష్టమో నాకు కాదు, యాచ్ అంటే పీపుల్స్ అందరికీ కూడా తెలిసే ఉండాలి. ఒక జవాన్గా ఆ మంచు కొండలలో ఎంత కష్టం ఉంటుందో, ఆ ఎండలో ఎంత కష్టపడతారో అది వాళ్ళకే తెలుసు. ఒ- అక్కడ యా- వా- మా సార్ అక్కడ పనిచేస్తుంటే నేను ఇక్కడ మా ఫ్యామిలీని చూసుకోవడానికి ఇద్దరు అమ్మాయిని నేను స్కూల్కి పంపించి తీసుకురావడము, వాళ్ళ మెయింటెనెన్స్ చూడము, చాలా అంటే చాలా కష్టపడ్డాము. కానీ ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది. మా సార్ ఇక్కడికి వచ్చేసిన తర్వాత మా విలేజ్కి వచ్చేసి మేము అందరిలో కలిసి ఆ, ఈ ఇట్లా వ్యవసాయం స్టార్ట్ చేయడము, అందరితో కలిసి ఉండడం చాలా సంతోషంగా ఉంది. దానివల్ల మా విలేజ్ లో కూడా మాకు ఇప్పుడు మేము వ్యవసాయం అక్కడ జవాన్గా చేసి వచ్చి తర్వాత కూడా విలేజ్కి వచ్చిన తర్వాత ఇక్కడ మళ్ళీ వ్యవసాయం స్టార్ట్ చేశారని చాలా ఆదరణ ఉంది, మంచి రెస్పెక్ట్ ఉంది మా విలేజ్ లో కూడా, చాలా బాగుంది. ఈ ఇప్పుడు పంట వేసిన తర్వాత కూడా మేము ఒక కైకిలి మనుషులు కూడా మేము.